రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఇక్కడ మనం కల్లూరులో ఉన్నామండి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు ప్రజెంట్ సేల్కి ఎన్ని గేదెలు ఉన్నాయి సార్ మన దగ్గర?
మన దగ్గర రెండు గేదెలు ఒక బుల్ ఉందండి.
ఓకే, రెండు గేదెలు.
రెండు రెండు గేదెలు ప్రెగ్నెంట్ అండి. ఒకటి ఎయిట్ మంత్స్, ఒకటి ఫోర్ మంత్స్.
ఓకే,
ఒక murra బుల్ ఉందండి, టూ ఇయర్స్ బుల్ ఉంది.
టూ ఇయర్స్ బుల్ ఉంది. ఒకసారి చూపిరా సార్ అవి.
చూపిస్తున్నాను అండి.
సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
జాఫరాబాద్ గిర్బిడ్ అండి.
ఓకే,
ఇప్పుడు ఇంతే తాడు తాడండి.
Third lactation. Okay, ఎన్నో ఇప్పుడు ఎన్ని నెలల చూడుతుంది సార్ ఇది?
ఇప్పుడు ఎనిమిది నెలల సూడితోటి ఉందండి.
ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది. Okay sir, milk capacity average?
Milk capacity fourteen to fifteen అండి.
Okay, పద్నాలుగు నుంచి పదిహేను లీటర్ పాలు ఇచ్చేదంట.
అవునండి.
ఇప్పుడు పాలు ఇవ్వట్లేగా సార్? పాలు బంద్ అయినాయి?
ఇప్పుడు పాలు గిట్లేదండి, ఆల్రెడీ టూ మంత్స్లో ఈనిపోద్దండి.
పాలు బంద్, డెలివరీ అవుతుంది.
టూ మంత్స్లో ఈనిపోద్ది.
ఓకే, ఇక్కడైతే మనకి ఎనిమిది నెలల సూడితో ఉన్న గేదె అయితే కనబడుతుంది కదా, జాఫరాబాది.
ఇప్పుడు పొదుగు కూడా చేస్తుంది దీన్ని వీడియో ఇటు
ఓకే, జాఫరాబాది కనబడుతుంది కదా, బ్రీడ్కి సంబంధించింది. సార్ వీటి రేట్ ఎట్లా ఉన్నాయి సార్
ఇంక రైతులకు చెప్తానండి.
చెప్తారా? ఓకే, ఈ ఎవరికన్నా ఈ రెండుగా మూడు, మొత్తం మూడు కదా సార్, రెండు గేదెలు ఒక బుల్ ఎవరికన్నా నచ్చినట్లయితే రేట్లు అయితే డైరెక్ట్ కూడా చెప్పేస్తా అని చెప్తున్నారు.
మూడు అండి. మూడు కూడా ఒకళ్ళే తీసుకుంటే నేను కొద్దిగా చూసిస్తానండి.
తగ్గిస్తారా? తగ్గిస్తారు. ఓకే, తగ్గిస్తామని చెప్తున్నారు. చూసుకోండి, జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన ప్రెగ్నెంట్ buffalo అయితే అమ్మకానికి ఉంది. పద్నాలుగు నుంచి పదిహేను లీటర్ milk కెపాసిటీ అని చెప్తున్నారు. ఎనిమిది నెలల సూడుతూ ఉందండి. ప్రజెంట్ అయితే మనం కల్లూరులో ఉన్నాము, ఖమ్మం జిల్లా, తెలంగాణ కిందకి వస్తుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడ రెండు సూడి గేదెలు, ఒకటైతే బుల్ అయితే అమ్మకానికి ఉందండి. ఒకటైతే ఎయిట్ మంత్స్ ఉంది, ఒకటైతే ఫోర్ మంత్స్ ఉంది ప్రెగ్నెంట్ buffaloes. ఇంకొక buffalo అయితే చూద్దాం. ఇంకొక గేదె అయితే తీసుకొస్తున్నారు. రెండైతే సూడి గేదెలు ఉన్నాయని చెప్పారు. ఇది సెకండ్ నెంబర్ది. సార్ బ్రీడ్ ఏ బ్రీడ్?
జాఫరాబాద్ గిర్ర అండి, ఒరిజినల్.
జాఫరాబాద్. ఓకే, ఎన్ని నెలలు సార్ ఇది?
ఇప్పుడు నాలుగు నెలల pregnant అండి.
Four four months pregnant.
మేము చెకప్ చేయించామండి. కొనుక్కున్న రైతులు కూడా చెకప్ చేయించుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు.
Okay, కావాలను ఓకే, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా మీరు ఇక్కడికి వచ్చా కూడా చెకప్ చేసుకోవచ్చు. ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే.
వాళ్ళు డాక్టర్ తెచ్చుకున్నా పర్లేదు, మా మేము డాక్టర్ని పిలిపిమన్నా పిలిపిస్తాం.
ఓకే, చెకప్ చేసుకున్న తర్వాతనే.
కానీ చాలా హెవీ సైజ్ అండి, టాప్ క్వాలిటీ గేదె అండి.
ఓకే, చూసుకోవచ్చండి. మనకైతే జాఫరాబాద్లో ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్తో సూడి ఉన్న గేదె అమ్మకానికి ఉంది.
మామూలుగా ఆగిద్దిరా ఇది, మామూలుగా ఆపు ఆగుద్ది, అట్లయినా ఆగుద్ది అది.
ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
అట్లా అట్లా తీసి
చూసుకోవచ్చు, మనకైతే నాలుగు నెలల సూడితో ఉన్న గేదె ఇక్కడ మీరు కావాలంటే చెకప్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. సార్ రేటు విషయం డైరెక్ట్ మాట్లాడతారా?
మాట్లాడతామండి.
ఓకే, రేటు విషయం అయితే డైరెక్ట్ చెప్తా అని చెప్తున్నారు. రెండు రెండు సూడి గేదెలు, ఒకటైతే బుల్ ఉంది అమ్మకానికి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ రా రావచ్చు అండి ఇక్కడికి.
బుల్ అయితే తీసుకొస్తున్నారండి. రెండు ప్రెగ్నెంట్ buffaloes, ఒకటైతే బుల్ అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ మనం కల్లూరు మండలంలో ఉన్నాం కల్లూరు మండలంలో ఉన్నాము ప్రజెంట్ అయితే. సార్ ఈ బుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది టూ ఇయర్స్ బుల్ అండి.
టూ ఇయర్సా? రెండు సంవత్సరాలు.
అవునండి, రెండు అండి.
ఎన్ని పళ్ళ మీద ఉంది సార్ ఇది యాక్చువల్గా? రెండు పళ్ళ మీద ఉందా? ఇది తీసుకొచ్చేయండి. కనబడుతుంది కదా, murra బ్రీడ్కి సంబంధించిన బుల్ అయితే టూ ఇయర్స్ అని చెప్తున్నారు. సై క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, సైజ్ కానీ హైట్ కానీ. సార్ క్రాస్ చేస్తుందా ఇప్పుడు?
ఇప్పుడిప్పుడే లైన్లోకి వస్తుందండి.
లైన్లోకి వస్తుంది. ఓకే, చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి, హైట్ కానీ సైజ్ కానీ చూసుకోవచ్చు. టూ ఇయర్స్ ఏజ్ అని చెప్తున్నారు మనకి.
చాలా బెస్ట్ క్వాలిటీ అండి murra. మదర్ milk కూడా ఎయిటీన్ టు ట్వంటీ లీటర్స్ దానికి పుట్టిన దూడ.
ఓకే
మంచి చాలా లేత వయసు దూడ.
ఓకే
రింగు కానీ కొమ్ములు కానీ హెడ్ కానీ టైల్ కానీ చాలా బెస్ట్ క్వాలిటీ అండి. ఎవరైనా మంచిగా గేదెల మీదకి కానీ క్రాసింగ్ కానీ, చిన్న వయసు కాబట్టి ఎక్కువ ఏళ్ళు వాళ్ళకి ఉపయోగపడే అవకాశం ఉంటుంది.
ఓకే dairyfarm లో ఒక బుల్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో తీసుకునే రైతులు అయితే తీసుకోవచ్చు.
బుల్ ఉంటుంది కాబట్టి మంచిగా బాగుంటుంది.
ఓకే, తీసుకొచ్చాయి.
లెంత్ కానీ హైట్ కానీ చాలా బెస్ట్ క్వాలిటీ అండి.
మొత్తం అయితే ఇక్కడైతే రెండు ప్రెగ్నెంట్ buffaloes, ఒకటైతే బుల్ ఉందండి. ఇది టూ ఇయర్స్ ఏజ్. మొత్తం కూడా మూడు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. టూ ఇయర్స్ ఉంటుందంట ఏజ్ వచ్చేసి ఈ బుల్ది. రెండు అయితే ప్రెగ్నెంట్ buffaloes ఉన్నాయి. ఒకటి ఎనిమిది నెలల సూడుతూ ఉంది, ఒకటైతే నాలుగు నెలల సూడుతూ ఉంది. ఇక్కడైతే చెకప్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
ఇది దాచిపెట్టు బస్తాలు వేసి కింద పడే మళ్ళీ మట్టి అంటిది.
ఇంకెవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.